అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి పూల గుచ్చాలు ఆల్రెడీ వీడియో పెట్టాను కదా, ఆ వీడియో చూపిస్తున్నాను, చూసేసేయండి జాగ్రత్తగా. ఇలా స్లిప్ not తీస్ స్లిప్ not తీసుకున్న తర్వాత one two three four first వన్లోకి ఇలా ఇక్కడ ఒక హోల్ వస్తుంది కదా, ఈ హోల్ని వన్ సారీ ఇలా తీసుకొని ఒకసారి క్లోజ్ చేసుకోండి. మళ్ళీ ఒక డబుల్ క్రోషే వేసుకోండి, మళ్ళీ ఒక double crochet, three four five, one two three. ఇక్కడ ఇది ఉంది కదా, మధ్యలోకి వెళ్ళి ఇలా క్లోజ్ చేసేసుకోండి. ఇప్పుడు వన్ టూ ఇలా తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా క్లోజ్ చేసుకోండి. మళ్ళీ డబల్ క్రోషియా, మళ్ళీ క్రోషియా ఒకేసారి క్లోజ్ చేసుకోవాలి. ఫిఫ్త్ వన్ చూసారా, లీఫ్ వచ్చేసింది. ఇప్పుడు కరెక్ట్గా బేస్ బంద్ చేసుకోండి, అంటే బేస్ ఇది. ఇప్పుడు మళ్ళీ ఇటు పక్క ఎలా అయితే కుట్టుకున్నామో అలాగా ఇటు కూడా కుట్టుకోవాలి. లీఫ్ అండి చాలా ఈజీ. ఈ లీఫ్ ఇలానే కాదు, మనం ఎన్ని రకాలైనా కుట్టుకోవచ్చు. నేనైతే ఈ మోడల్ కుడుతున్నాను, చాలా ఈజీ. క్లోజింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మళ్ళీ త్రిబుల్ క్రూషియట్ కదా, ఇప్పుడు డబుల్ క్రూషియట్, మళ్ళీ ఒక డబుల్ క్రూషియట్. ఇప్పుడు మొత్తం కలిపి క్లోజ్ చేసుకుంటాం. ఓకే, ఇదన్నమాట. ఇప్పుడు ఇక్కడ ప్లేస్ బేస్ చేసుకొని దీన్ని ఇలా అనుకొని ఇలా చూసారా, ఫ్లవర్ ఇలా ఇది కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకోండి. ఫ్లవర్ ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు one two three four five six seven eight nine ten. ఇప్పుడు బ్యాక్కి one two three fourth one దగ్గర ఇలా ఇలా వెళ్ళి ఈ ఇలా క్లోజ్ చేసుకోవాలి. One two three. ఇక్కడ ఒక హోల్ వస్తుంది కదా, ఈ హోల్లోంచి డబుల్ క్రోషా ఫైవ్ కానీ సిక్స్ కానీ వేసుకోవాలి. నేనైతే సిక్స్ వేసుకుంటున్నాను. One two three four five six ఇలా తీసుకున్న తర్వాత ఈ మూడు తీసుకున్నాం కదా త్రీ చైన్స్, ఇక్కడ ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫోర్ చైన్స్ తీసుకోవాలి. One two three four. దీన్ని ఇలా ఈ పక్క నుంచి ఇలా లోపలికి లాక్కొని మళ్ళీ టెన్ చైన్స్ తీసుకోవాలి. Three four five six seven eight nine ten. ఇలా చూసారా, టెన్ చైన్స్ వచ్చిన తర్వాత వన్ టూ త్రీ ఫోర్త్ వన్లోకి బ్యాక్కి వెళ్ళి ఈ థ్రెడ్ని ఇలా లాగితే ఇక్కడ ఒక హోల్ వచ్చింది కదా. ఇప్పుడు వన్ టూ త్రీ మళ్ళీ ఈ హోల్లోంచి సిక్స్ డబుల్ క్రూషియల్ వేసుకోవాలి. చెప్పాను కదండి, ఫోన్ స్టోరేజ్ కొంచెం ఇబ్బంది పెడుతుంది, అందుకే నేను వీడియో కుట్టేటప్పుడే నేను వాయిస్ ఓవర్ కూడా ఇచ్చేసాను అనమాట. కొంచెం ఏదన్నా డిస్టర్బెన్స్గా ఉంది అనుకుంటే నన్ను డౌట్స్ అడగండి, నేను చెప్తాను. ఇగో సిక్స్ డబుల్ క్రూషియా, మళ్ళీ సేమ్ ప్రాసెస్. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఫోర్ చైన్స్ వేసుకున్నాక మనం ఇందాక ఇటు సైడ్ ఇలా క్లోజ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇటు సైడ్ క్లోజ్ చేసుకోవాలి. ఫ్లవర్ ఇటొకటి అటొకటి రావాలి కదా. ఇలా నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఇలానే ఇలానే మనం ఎన్ని కావాలంటే అన్నీ కుట్టుకోవచ్చు.
ఇదిగో చూసారా, ఇలా మనం ఎన్ని కావాలంటే అన్ని కుట్టుకోవచ్చు. ఓకేనా? అయితే ఫస్ట్ ఇది కుట్టాను, తర్వాత ఇది కుట్టాను కదా. ఇది వదులుకొని ఇది ఇక్కడ ఒక ఫ్లవర్ కుట్టుకోవాలి. ఇది నేను చెప్పాను కదా, నేను ఇంతకుముందు వీడియోలో కూడా నేను ఏదైనా కుట్టాలనుకుంటే ముందు నేను ప్రాక్టీస్ చేసి అప్పుడు మీకు కుట్టడం చూపిస్తాను అని చెప్పేసి ఇలా కుట్టుకున్నాను. ఇది ప్రాక్టీస్ అనమాట. ఇగోండి లీవ్స్ ఇలా చిన్నవి కుట్టాను, ఇందాక చూపించినవి పెద్దవి. మీరు ఉదరా బదరా కుట్టినా కూడా వచ్చేస్తాయి ఈజీగా. ఇలా కుట్టుకున్నానండి, అటొకటి ఇటొకటి. అయితే నేను ఇంతకుముందు చూపించిన పింక్ కలర్వి రెండు వదులుకున్నాను, ఇక్కడ కుట్టాను. మళ్ళీ ఈ రెండు వదులుకున్నాను, ఇలా కుట్టాను. ఇది మళ్ళీ సేమ్ ప్రాసెస్ అండి. ఇలా తీసుకున్నాం కదా, ఇదిగోండి ఇటొకటి ఇటొకటి వస్తుంది. మళ్ళీ ఇలా తీసుకుని ఇటువైపు ఒకటి కుట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఫ్లవర్ ఎలా కుట్టాలో చూపిస్తాను. ఇలా వెళ్ళి ఆరెంజ్ కలర్తో చూపిస్తాను ఫ్లవరు. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ కింద నుంచి వెళ్ళి ఇప్పుడు ఒక నాట్ వేసుకోండి. ఇది ఊడిపోకుండా ఇలా పెట్టుకోండి పక్కకి. One two three. ఇప్పుడు ఇదే దాంట్లోకి one two three double crochet కుట్టుకున్న తర్వాత త్రీ చైన్స్, ఇది first three chains three double crochet, ఇది ఒక చైన్, ఫైవ్ చైన్స్ కుట్టినట్టండి ఒక పెటల్కి. చూసారా, పెటల్ వచ్చేసింది. ఇలా పెటల్ వచ్చేస్తుంది. ఇది కూడా సేమ్ అండి. ఈ పక్కన ఉంది కదా, ఈ పక్కన మనం సిక్స్ కుట్టుకున్నాం కదా, ఇవి ఇలా వెళ్ళిపోయి ఇక్కడ బేస్ ఏర్పరచుకొని ఇలా వన్ టూ, ఇక్కడ ఫస్ట్ ఒకటి రెండు మూడు. ఇప్పుడు మళ్ళీ ఈ ఫ్లవర్లో నుంచి ఇలా మూడు డబుల్ క్రూషియాలు, వన్ టూ త్రీ, ఇంతేనండి. ఇవి చక్కగా ఇక చుట్టూ ఇలా కుట్టేసుకోవాలన్నమాట. ఇలా పెటలు వచ్చేస్తుంది, ఇలా కుట్టేసుకోవాలి. ఇవి మొత్తం కుట్టి చూపిస్తాను. ఇవిగోండి సిక్స్ పెటల్స్ ఆఖరి వరకు కుట్టుకున్న తర్వాత ఇలా క్లోజ్ చేసేసుకొని ఇలా కట్ చేసుకొని ఇది ఇలా ముడి వేసుకొని ఈ అడ్జస్ట్లు ఉంటాయి కదా, ఈ అడ్జస్ట్లోకి ఇలా లాగేసుకొని కట్ చేసుకోనండి. ఇంతేనండి, చాలా ఈజీ. నేను ఇక్కడ ఇక్కడ ఒకటి వదులుకున్నాను కదా, ఇక్కడ ఒక ఫ్లవర్ కుట్టాను. మళ్ళీ పైకి వచ్చేసరికి ఇలా చూడండి, ఇలా మనకి ఎంత ఎంత కావాలంటే అంత కుట్టుకోవచ్చు అనమాట. చాలా చాలా ఈజీ అండి. ఇదిగోండి, నేను మీకు వీడియోలో చూపించింది చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి అసలు కుట్టుకున్నవి ఇవి. నేను ఆల్రెడీ అటాచ్ చేసేసానని చెప్పి చూపించాను కదా మీకు. ఇవండి, ఇదిగోండి కింద లీవ్స్ ఒకటి కుట్టాను, రెండు రెండు ఆకుల టైప్లో వదిలాను, ఒకటి కుట్టాను, రెండు ఆకుల టైప్లో వదిలాను. ఇంక ఇదేనండి సేమ్. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. ఓకేనా? మరి మంచి వీడియోతో ముందుకు వచ్చేస్తాను. Take care, bye bye, thank you.